ఈరోజు దేవుని వాగ్దానం ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం ఐదో వచనము. సమస్తమును నూతనమైనవిగాను చేయుచున్నాను. హల్లెలూయా. దేవుడు తన ప్రజల ఎడల నిత్యము నూతన కార్యములు చేయును. ఆయన భూతలమును అంతయు నూతనము చేయును. ఆయన కార్యములు నూతన కార్యములు, లేనిది ఉన్నట్టుగానో ఉన్నదాన్ని లేనట్టుగానో చేయును. నీవు బ్రతుకు దినములన్నీ విశ్రాంతిగా గడపడానికే దేవుడు నిన్ను నూతనంగా చేస్తానని మాట్లాడుతున్నాడు. ఏంటా నూతనమని అనుకుంటున్నావా? నీ పాడైన జీవితాన్ని దేవుడు మళ్ళీ చిగురింపచేసి నూతనంగా చేయును. నీ అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చును. అడవి పువ్వులని చూడు, అవి సమస్త ఆనందముతో వైభవముతో అనేకమైన రంగులతో ఇయాలుండి రేపు వాడిపోయే పువ్వుకే దేవుడు అంత అందాన్నిస్తే, రక్తం పెట్టి కొనుక్కున్న నిన్ను ప్రతిరోజు ఆనందముతో సంతోషముతో దేవుడు నిన్ను దీవించడానికే నూతన పరుస్తాన్ని ఈరోజు తెలియజేస్తున్నాడు. రక్తం పెట్టని ఆ ప్రకృతి అంత అందంగా ఉంటే రక్తం పెట్టి కొనుక్కున్న నిన్ను ఇంకెంత గొప్పగా అందంగా ఆనందంగా చేయును. అందుకే ఏ విషయంలో అయినా సరే ధైర్యముగా ఉండు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నేను నిత్యము నూతనము చేయును. నేను అన్ని విషయంలో నూతనపరచును. అనుదినము ఆయన నూతన కార్యములు చేయును. ఈ రహస్యం తెలుసుకున్న నీవు ధన్యుడివి, ధన్యురాలువి. ఎందుకంటే షారా తెలుసుకున్నాను. అందుకే తన కోల్పోయిన జీవితాన్ని, కోల్పోయిన సంతోషాన్ని మళ్ళీ తిరిగి పొందుకొనేను. మృతతుల్యమైపోయిన ఆ షారా గర్భాన్ని దేవుడు నూతనపరచెను. నీ జీవితంలో ఏదైనా కోల్పోయినావా? ఇకింతే నా వల్ల కాదనుకుంటున్నావా? అయితే దేవుని సామర్థ్యం బట్టి మృతతుల్యమైపోయిన షారా గర్భాన్ని తెరిచినట్టుగా దేవుడు నీ ప్రతి ఆశీర్వాదాన్ని తెరచును. పాడైనది బాగు చేయును. మృతతుల్యమైపోయిన దాన్ని నూతన పరచును. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేయును. నూతన కార్యములు, నూతన ఆశీర్వాదములతో నిన్ను నిత్యము తృప్తిపరిచి ఆయనలో నిన్ను ఆనందింపచేయును. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. నిత్యమును నూతనపరచు దేవానికి వందనములు. సమస్తమును నిత్యమును నూతనపరుస్తున్నందుకు వందనములు. నీ కార్యములు గొప్పవి, నీ కార్యములు ఘనమైనవి. మా ఎడల జరిగించడానికి ఈరోజు మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచిన విధానముకై వందనములు. ఎవరైతే బాధపడుతున్నారో, వారి జీవితంలో కోల్పోయినారని బాధ దిగులుతో ఉన్నారు, వారందరినీ సంతోషముతో ఆనందముతో కోల్పోయినని తిరిగి పొందుకునే కృపతో వారిని దీవించు. వారి ఆరోగ్యాన్ని, వారి ఐశ్వర్యాన్ని, వారికి కలిగినదంతటిని తిరిగి పొందుకునే కృపతో ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. నీవు కోల్పోయిన ఆశీర్వాదాలు తిరిగి పొందుకోవడానికి దేవుడు ఈరోజు నేను నూతన పరుస్తాన్ని తెలియజేస్తున్నాడు. హల్లెలూయా, amen.